Good morning sir.
ఓ
Sir చాలా
sir sir. Satish గారు బుక్ చేయండి సార్.
ఏదా డీటెయిల్స్ అయ్యి
ఉంది సార్.
నువ్వు ఇస్తే కదా.
తర్వాత మూడు
ఓకే.
అది కూడా ఫోటో సార్. సతీష్ గారు నువ్వు
మామూలుగా
ఓకే
ఆమె కూడా సార్.
అంతే. ఓ నైస్.
మేమంతా
ఆ లోగో పోస్టర్ సార్. ఫోటో దిగి గ్రూప్ ఫస్ట్ సారు, తర్వాత మీరు.
కొద్దిగా అటు. మీరు దగ్గర రండి. సార్, మీరు ఇటు- ఇటువైపు కొంతమంది రండి. నన్ను పక్క జరగండి సార్ తీయండి.
కొంచెం
ప్రొడ్యూసర్ మీరే
ప్రొడ్యూసర్ గారు sir.
Neeraja.
మా office missus.
Okay.
Sir Satish director sir. First look sir ఇది, ఫస్ట్ లుక్.
ఫస్ట్
అందరు తీసుకోండి, మనిషి ఉంది
అందరు తీయండి.
తర్వాత తర్వాత జరిగింది. మీరు కూడా నించండి తొందరగా.
ఇంకా ఇంకా
అంత స్ట్రాంగ్.
పెద్ద క్రియేషన్.
ఇందులో డీటెయిల్స్ ఉన్నాయి చెప్పసానికి డీటెయిల్స్
సార్ గ్రూప్ ఫోటో చేసుకోవాలి.
టైటిల్ బాగుంది. ఇంకే ఫస్ట్ సారి మిస్ అయిన రెండోసారి వెళ్ళొచ్చని మంచి సిగ్నల్ ఇచ్చారు. ప్రొడ్యూసర్ షేక్ నీరజా లక్ష్మి, సఖీ నీరజా లక్ష్మి.
సాకే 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 రాయలసీమ
స- సాకేనా? కర్ణాటకనా? రాయలసీమ. సాకే కొత్తగా వింటున్నాను విషయాలు. సత్యమరాక కో ప్రొడ్యూసర్.
మార్క సత్యం మార్క.
మ్యూజిక్ మంది.
రమణ సాకే. రమణ సాకే.
ఓ, అంతా family. Okay. Choreography Sunrise Kiran Raghu, fights Diamond Venkat. ఉన్నాయి. కానీ ఈ సినిమాకు ఒక ప్లస్ ఏంటంటే టైటిల్ కొంచెం బాగా క్యాచీగా ఉంది, యూత్ యూత్కు బాగా ఆకట్టుకునే విధంగా ఉంది డెఫినెట్గా. ఎందుకంటే హీరో కాన్సెప్ట్ కూడా ఏంటంటే ఈ మధ్యన మావాడు విజయ్ దేవరకొండ వాళ్ళ బ్రదర్ లాగా ఇతను కూడా కొంచెం ఆ ఇన్నోసెన్సీ మెయింటైన్ చేస్తున్నట్టున్నాడు ఈ పోస్టర్ చూస్తుంటే. ఈ అమ్మాయికి నీకు పై పన్ను ఉందమ్మా, డెఫినెట్గా అదృష్టవంతురాలు, సినిమా ఫీల్డ్కి అది కలిసి వచ్చేది. డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ అయ్యి అందరికీ మంచి పేరు రావాలి, ప్రొడ్యూసర్కి డబ్బు రావాలి, డైరెక్టరు ఫస్ట్ టైము డెఫినెట్గా మంచి కాన్సెప్ట్తోనే తీసి ఉంటాడు అనుకుంటున్నాను. డెఫినెట్గా మళ్ళీ బిఫోర్ రిలీజ్ ఈ సినిమా చూసి మాట్లాడతాను. Thank you. All the best.
sir group తీసుకుంటారు, గ్రూప్ తీసుకున్నాం
All the best.
Sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం,
ఒకసారి sir sir group sir sir group ఒకసారి సార్ సార్ ఒకసారి గ్రూప్
అందా.
ఒక్క నిమిషం.
సినిమాలో నాది చాలా మంచి క్యారెక్టర్ అండి. ఈ మధ్య కాలంలో వస్తున్న సినిమాలో ఇలాంటి క్యారెక్టర్ నిజంగా లేదండి. ఆహ్, ఒకప్పుడు వాణిశ్రీ గారు చేశారు అలాంటి క్యారెక్టర్ అండి ఇది. ఆహ్, అలాగే కోనసీమలో చేశానండి. లొకేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఆహ్, చూడవలసిన సినిమా అండి. అందరూ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి.
తీసుకోండి.
అందరికీ నమస్కారం అండి. ప్రేమలో రెండోసారి ఈ మూవీలో నాకు మెయిన్ లీడ్ ఇచ్చారండి. ప్రొడ్యూసర్ గారికి ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, మేనేజర్ గారికి thank you thank you so much sir. నన్ను నమ్మి ఈ మెయిన్ లీడ్ ఇచ్చినందుకు. ఈ మూవీ ఎందుకు చూడాలి అంటే ఇప్పుడున్న జనరేషన్కి చాలా కనెక్ట్ అవుతుంది. ఆ మూవీ తీసినప్పుడేమో కానీ చూసినప్పుడు అయితే నేనే షాక్ అయ్యాను. చాలా అంటే చాలా బాగుంది మూవీ. నన్ను నమ్మి ఈ రోల్ ఇచ్చినందుకు thank you thank you so much sir. మీరందరూ చూసి మూవీ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలత. అండ్ ఈ మూవీలో సెకండ్ ఈ మూవీ వచ్చేసి సెకండ్ సారీ, ప్రేమలో రెండోసారి.
ప్రేమలో
సో ఈ మూవీలో నాకు ఒక క్యారెక్టర్ వచ్చేసింది. సో ఇది వచ్చేసి పల్లెటూరు మూవీ అనేది. అండ్ ప్రేమ జంట ఎలా ఉంటుంది పల్లెటూరులో, సో కొత్తగా అనిపిస్తుంది, చూడండి. Thank you.
ఇది ఇరవై ఐదు సంవత్సరాల కళ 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 అన్నమాట. నా ఫ్రెండ్ యొక్క కళ. ఈ సినిమా తీయటం అనేది ఇరవై సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో ఆలోచించి ఒక చార్టెడ్ అకౌంటెంట్గా, క్వాలిఫైడ్ చార్టెడ్ అకౌంటెంట్గా ఈ రోజున ఈ సినిమా తీశాడంటే చాలా నాకు కూడా చాలా గర్వంగా ఉంది. ప్రేమలో రెండోసారి అనేది ఒక స్పెషల్గా ఉంది. దీంట్లో ఈ సినిమా అనేది ఒక విలేజ్ వాతావరణంలో, విలేజ్ సరౌండింగ్స్లో ఎలా ఉంటుందో అలా కంప్లీట్గా విలేజ్ తీసిన సినిమా అనమాట. దీన్ని ప్రేక్షకులు ఆదరించి ఈ సినిమా మంచి పొజిషన్కి వస్తుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కళ్యాణ్ గారు ఈరోజు లాంచ్ చేయడం అనేది I'm very happy. ఎందుకంటే ఆయన ఒక పెద్ద ప్రొడ్యూసర్. ఆయన యొక్క ఆశీస్సులు మాకు ఉండాలని, అలాగే ఈ సినిమా సక్సెస్ అవ్వాలని ఈ టీంలో ఉన్న అందరు మెంబర్స్ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ కూడా సపోర్ట్గా ఉంటే ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటూ మా ఫ్రెండ్కి బెస్ట్ విషెస్.
అందరికీ నమస్కారం అండి. ప్రేమలో రెండోసారి యువతకు బాగా ఆకట్టుకునే అంశంతో సాకే రమణ గారు హీరోగా, హీరోయిన్గా దర్శకుడు సతీష్ మార్క నిర్మాణంలో జరిగిన ఈ సినిమా యువతను బాగా ఆకట్టుకుంటుంది. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, పాటలు కానీ, లొకేషన్స్ కానీ, సినిమా కథనం కానీ చాలా యువతను బాగా దగ్గరగా కనెక్ట్ అయ్యే విధంగా ఉన్నాయి. అలాగే యువతలో ఈరోజు వస్తున్న ఒక మార్పు అంటే ముఖ్యంగా ప్రేమ అనేది సార్వజనికమైన అంశం. ఒకసారి మనం ప్రేమలో ఫెయిల్ అయిపోతే రెండోసారి అయినా ప్రయత్నం చేయాలనే ఒక ఆశావహ దృక్పథంతో తీసిన ఈ సినిమా ప్రతి ఒక్క ప్రేమికుడిని బాగా ఆకట్టుకుంటుందని ఆశిస్తున్నాను. ఈ సినిమాలో నాకు ఒక పాట రాసే అవకాశం వచ్చింది. దానికి రమణ సార్ గారికి, సతీష్ గారికి, మిగతా సాంకేతిక బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సినిమా నిర్మాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దానికి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సిద్ధా క్రియేషన్స్ ప్రేమలో రెండోసారి ఈ సినిమా మొత్తం కంప్లీట్ చేసుకుని రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఈరోజు పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. Most successful producer C Kalyan ద్వారా ఈ పోస్టర్ లాంచ్ జరగడం చాలా ఆనందంగా ఉంది. అతను చాలా dynamic producer and risk taking. ఆయన ద్వారా ఈ పోస్టర్ లాంచ్ చేయడం వల్ల మాకు ఆ సక్సెస్ అనేది మాకు ఆయన లాగా వస్తుందని మేము భావిస్తున్నాము. ఈ కోనసీమ ఈ ప్రాంతాల్లో మొత్తం షూటింగ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క సీను, ప్రతి ఒక్క ఫ్రేము అద్భుతమైన లొకేషన్స్లో తీసాము.
లేటెస్ట్ ట్రెండ్కి తగినట్టుగా లవర్స్ ఎలా ఉంటారు? ఈ ప్రేమ అనేది నెవర్ ఎండింగ్ అండి. ఈ భూమి ఉన్నంత వరకు, మనుషులు ఉన్నంత వరకు ఈ ప్రేమ అనేది ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడున్న టెక్నాలజీని ఉపయోగించుకొని లవర్స్ ఎలా ఉంటారు అనేది అనే దాని మీద కూడా ఎలా కలుస్తారు అనేది ఉంది. ఇది చాలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్తో చాలా హైప్ వచ్చింది. ప్రేక్షకులు దీన్ని తప్పక ఆదరిస్తారని, ఆదరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం సో ఈ ఈ సినిమాను ఈ ప్రేక్షకులందరూ ఈ సినిమాను ప్రేక్షకులందరూ తప్పక ఆదరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
నమస్కారం అండి. సో నా పేరు స- సత్యం మార్క. ప్రేమలో రెండోసారి అనే మూవీకి డైరెక్షన్ చేశాను. సో సిద్ధ క్రియేషన్లో వస్తున్న ప్రే మూవీ ప్రేమలో రెండోసారి. సో ఈరోజు సీనియర్ ప్రొడ్యూసర్ అయిన సి కళ్యాణ్ సార్ దగ్గర పోస్టర్ లాంచ్ చేయించాము మా మూవీ అంతా టీం అంతా కలిసి. సో herohin గారు వనిత, విలన్ క్యారెక్టర్ చేసిన రాణి గారు, సో శ్రీలత, సో ప్రొడ్యూసర్ రమణ గారు, సార్ ప్రభాకర్ సారు, సో వీళ్ళందరం కలిసి ఒక ఈరోజు లాంచ్ చేశాము. చాలా హ్యాపీగా ఉంది. సినిమాని మొత్తం తొందరలో లాంచ్ రిలీజ్ అయిపోతున్నాము. సో సెన్సార్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ మంత్ ఆగస్ట్లో ప్లాన్ చేస్తున్నాము. దీనికి మీ సపోర్ట్ ఉండాలి, మీడియా సపోర్టు, సో సార్ కూడా సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం. సో మీరందరూ ఆ సినిమాని చూసి ఆదరిస్తామని కోరుతున్నాం. Thank you.